హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu బంధుకి సంబంధించి అసలు ఇప్పటివరకు ఎంతవరకు విడుదల చేశారు అండ్ ఇప్పుడు ఎంతవరకు విడుదల అవుతున్నాయి, ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజు డబ్బులు రావచ్చు, అలాగే పూర్తి స్థాయి రైతు బంధుకి సంబంధించి అధికారుల వద్ద ఉన్న వివరాలు ఏంటివనేది ఈ వీడియోలో మీకు చాలా స్పష్టంగా వివరిస్తాను. మీరు కూడా వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని కూడా స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామందికి పూర్తి స్థాయిలో సమాచారంపై అవగాహన లేక ఈరోజు ఆందోళన అయితే చెందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రైతుల విషయంలో నీరు ఇవ్వడం విషయంలో కావచ్చు, రైతు బంధు పెట్టుబడి సాయం విషయంలో కావచ్చు నత్తనడకన వ్యవహరిస్తుంది అని చెప్పేసి చాలామంది అంటున్నారు. అయితే అసలు పూర్తి స్థాయిలో రైతు బంధు గురించి ఇప్పటివరకు నా అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తాను. సో మీరు చివరకు చూడండి అండ్ మర్చిపోకుండా మన ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా ఫస్ట్ కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ గురించి చూసుకునే ప్రయత్నం చేద్దాం. సో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు ఇచ్చుడేమో కానీ రైతు బంధు ఏ విధంగా కట్ చేయాలి అనే మాటలు ఎక్కువగా అవుపిస్తున్నాయి. ఇప్పటివరకు రైతు బంధుకి సంబంధించి అసలు ఎంతవరకు విడుదల చేశారనేది అధికారులు కూడా ఒక స్పష్టత లేని వ్యవహారం అయితే చాలా స్పష్టంగా అవపడుతుంది. అయితే ప్రస్తుత వాస్తవ సమాచారాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించి పేరుని రైతు భరోసాగా మార్చబోతున్నారు. ఈ రైతు భరోసా ఎప్పటి నుండి అమలు కాబోతుంది అంటే ఇది రాబోయే ఖరీఫ్ సీజన్ అంటే వానాకాల సీజన్ నుండి ఈ రైతు బంధు అనేది స్టార్ట్ కాబోతుంది, ఖరీఫ్ సీజన్ నుండి. అయితే ఇందులో కేవలం అది ఐదు నుండి పది ఎకరాల వరకు రైతులకు మాత్రమే ఇవ్వనున్నారు. ఒకవేళ మీకు ఒక ఎకరం కలిగి ఉండి ప్రభుత్వానికి కనుక మీరు పన్ను కడుతున్నట్లయితే మీకు రైతు బంధు కట్ చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా మీరు సమాచారాన్ని అయితే చూసుకోవచ్చు. దీనిపై ఆల్రెడీ కొన్ని సర్వేలు, ప్రణాళికలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారులు రూపొందిస్తున్నారనే సమాచారాన్ని మీరు చూసుకోవచ్చు. అయితే ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు ఎంతవరకు వచ్చింది, ఇప్పుడు ఎంతవరకు రాబోతుంది అనేది కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మూడు నుండి నాలుగు ఎకరాల లోపు వారికి రైతు బంధు వచ్చింది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు అనే సమాచారాన్ని కూడా ఈ సందర్భంగా మీరు చాలా స్పష్టంగా చూసుకోవచ్చు. అయితే చాలామందికి మూడు ఎకరాల లోపు ఉన్న వారిలో కూడా దాదాపుగా ఒక పది నుండి ఐదు శాతం మందికి ఇంకా రైతు బంధు రాలేదని మన కామెంట్ సెక్షన్లో చెప్తున్నారు. మీరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఇప్పటివరకు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా. రైతు బంధు వస్తే ఎస్ అని చెప్పి, రాకపోతే నో అని చెప్పి కూడా కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు రాని వారికి రైతు బంధు ఎప్పుడు రాబోతుంది అనే ఒక అంశం గురించి మాట్లాడుకున్నట్లయితే మార్చి ముప్పై ఒకటిలోగా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడి సాయం కింద రైతు బంధు పూర్తి చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న ఒక ప్రకటనలో అయితే తెలియజేయడం జరిగింది సమాచారాన్ని. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఉన్నతాధికారుల కొన్ని ప్రెస్ మీట్లు కావచ్చు, ప్రకటనలు కావచ్చు చూస్తే మాత్రం గత ప్రభుత్వం రైతు బంధు విషయంలో ఏ విధంగా వ్యవహారం శైలి ఉన్నదో దానికి కొద్దిగా టైం తక్కువ తీసుకొని మేము ప్రయాణిస్తామన్నట్లుగా ఉంది. ఎందుకంటే మొన్న భట్టి విక్రమార్క గారు ఒక ఎన్టీవీ ఇంటర్వ్యూలో చెప్తున్నారు, గత ప్రభుత్వం డిసెంబర్ నెలలో రైతు బంధు స్టార్ట్ చేసి వచ్చే సంవత్సరం ఇంకొక సంవత్సరం డిసెంబర్లో రైతు బంధు అప్పటి వరకు కొనసాగించింది. సో మేము పన్నెండు నెలల టైం కాకుండా దాదాపుగా మూడు నెలల్లోనే ఖచ్చితంగా రైతుల అకౌంట్లలో డబ్బులు వేస్తామనే వైఖరిని వారు ఆ విధంగా ముందుకు తీసుకొచ్చినట్లుగా మనం తాజాగా చూసుకున్నాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఒక విషయం చెప్పాలంటే మాత్రం మార్చి పదిహేను కల్లా రైతు బంధు డబ్బులు పూర్తి స్థాయిలో వేస్తామని చెప్పేసి కొడంగల్ ప్రకటనలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. తదనంతరం మరో అసెంబ్లీ సమావేశాల్లోకి వెళ్ళిన తర్వాత కూడా మార్చి ముప్పై ఒకటిలోగా రైతు బంధు వేస్తామని చెప్పేసి తాజాగా ఒక ప్రకటన అయితే చేశారు. కానీ ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో మూడు ఎకరాల నుండి నాలుగు ఎకరాల మధ్యలో ఉన్న రైతులకి ఇంకా పూర్తి స్థాయిలో రైతు బంధు రాలేదని చెప్పి కామెంట్ చేస్తున్నారు. సో మీకు ఎన్ని ఎకరాల పట్టా కలిగి ఉన్నది, మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక మొత్తానికి వచ్చేసినట్లయితే వ్యవసాయ శాఖ అధికారులు ఈరోజు ఫామ్ ఆయిల్ విషయాన్ని కావచ్చు, అలాగే వరి ధాన్యం సేకరణ గురించి కావచ్చు, అలాగే రైతులకు సంబంధించిన రైతు బంధు విషయం కావచ్చు, డబ్బులు ఇవ్వాలన్న ఆలోచన ఉన్నట్టుగా తెలుస్తుంది. తాజాగా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మార్చి ఒకటో తారీఖు నుండి పదో తారీఖు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగస్తుల జీతభత్యాలతో పాటు వారి యొక్క పెన్షన్లు సంక్షేమానికి నిధుల కేటాయింపు అనంతరం ప్రధాన అంశంగా రైతు బంధుని, రైతు భరోసాని తీసుకోండి అని చెప్పేసి ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారనే సమాచారం కూడా విన్నాం. సో మరి దాని పట్ల ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోనట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే రైతు బంధు రావట్లేదని కామెంట్ సెక్షన్లో చాలామంది రైతులు చెప్తున్న సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సో ఆందోళన అయితే అవసరం లేదు, కానీ రైతు బంధుకి సంబంధించి ఈ మార్చి ముప్పై ఒకటిలోగా దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఐదు నుండి పది ఎకరాలకు సంబంధించిన రైతు బంధు డబ్బులు జమ అయ్యే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇవాల్టికి ఉన్న తాజా సమాచారం అయితే ఇది. నా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా మీ యొక్క ఈ సమాచారాన్ని మీ తోటి మిత్రులకు కూడా వాట్సాప్లలో ఈ తదితర మాధ్యమాలలో షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. అండ్ మీరు కూడా మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. సో ధన్యవాదాలు. జై హింద్.